Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ మెగా డీఎస్సీకి సంబంధించిన షెడ్యూల్ వివరాలు, అదేవిధంగా మొన్న టెట్కు సంబంధించి ఎందుకు దానికి సంబంధించి కేసు అనేది ఓడిపోయారు, మళ్ళీ ఫ్యూచర్లో ఏమైనా టెట్కి సంబంధించి ఉండడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కంప్లీట్గా మనమైతే మాట్లాడుకుందాం. సో వీడియో అనేది ఎండ్ వరకు అయితే చూడండి గైస్, చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది. యా వీడియోలోకి వస్తే కనుక షెడ్యూల్కి సంబంధించి ఈరోజు సారీ రేపు తప్పకుండా కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే విడుదలవుతుంది. పూర్తి స్థాయిలో షెడ్యూల్ అనేది విడుదలవుతుంది. సో దాని ప్రకారం మీరు అనేది ప్రిపరేషన్ అయితే చేసుకోవచ్చు ఎగ్జామ్ సంబంధించి కానీ ఇంకా మిగతా అన్నింటికి సంబంధించి. యాక్చువల్గా నిన్న సాయంత్రం అయితే రిలీజ్ కావాల్సి ఉండే, బట్ రిలీజ్ అయితే కాలేదు. సో సోమవారం రోజు అవకాశం అయితే ఉంది ఎక్కువ శాతం. సో సోమవారం వరకు అయితే రేపటి వరకు అయితే అందరైతే వేచి ఉండాలి. మొన్న జరిగిన ఇరవై మూడో తారీఖు జరిగిన కోర్టు హియరింగ్ టెట్కి సంబంధించి మనం మాట్లాడితే కనుక ఆ రోజు ధర్మాసనం అయితే దాన్ని అయితే కొట్టివేయడం జరిగింది. ఆరుగురు అభ్యర్థులతో కలిసి టెట్కి సంబంధించి పిటిషన్ అయితే వేశారు. అంటే మాకు డిఎస్సిలో మార్క్స్ స్కోర్ కాకపోయినా, అంటే మేము పాస్ కాకపోయినా కూడా మమ్మల్ని డిఎస్సి రాయించాలి, ఎందుకంటే ఇప్పటివరకు ప్రతి డిసెంబర్లో టెట్లు పెడతామని చెప్పేసి పెట్టకపోవడం వల్ల మేమైతే దానికి క్వాలిఫై అవ్వలేకపోయామని చెప్పేసి అభ్యర్థులు పిటిషన్ అయితే వేశారు. సో దానికి సంబంధించి ధర్మాసనం అయితే ఇది ఇక్కడ తేలే విషయం అంటే కాదు, సో ఇక్కడ వరకు అయితే రాకూడదు దీనికి సంబంధించి అని చెప్పేసి కోర్టు కేసుని అయితే కొట్టేసి కావాలంటే హైకోర్టులో చూసుకోమని చెప్పేసి చెప్పడమే జరిగింది. సో దాని ద్వారా ఆ కేసుని అనేది ఓడిపోవాల్సి వచ్చింది. సో టెట్ అభ్యర్థులు అయితే ఓన్లీ మ్యాక్సిమం ఇప్పుడైతే ఉండడానికి డిఎస్సికి సంబంధించి ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ పిటిషన్ హైకోర్టులో పెట్టినా కూడా అది ఇప్పుడు అంత తొందరగా అయితే తేలదు. అప్పుడు వరకు డిఎస్సి కంప్లీట్ అయిపోతుంది. సో డిఎస్సి ఆపడానికి ఎలాంటి అవకాశాలు అయితే ఉండవు. అభ్యర్థులు అయితే ఎవరైతే వెయిట్ చేసినారో టెట్ గురించి అయితే సో వారందరికైతే కొంత నిరాశ అయితే ఎదురొస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా రోజులు వెయిట్ చేస్తారు. మొన్న ఒకటి ప్రాపర్గా ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక రెండు వేల ఇరవై టెట్లో నార్మలైజేషన్ విధానం ద్వారా అభ్యర్థులు. సో ఇది గైస్ వీడియోకి సంబంధించిన అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.